పిన్ని పిన్ని పిన్ని. తాళం కూడా వేసలేదే. ఛీ, ఏంటి దరిద్రం.
ఏయ్ ఏంటే ఒక 10 నిమిషాలు ఆగలేవా? ఓ తలుపు కొడుతున్నావు.
పిన్ని, ఫస్ట్ తారీఖు కదా, జీతం ఇద్దామని.
ఓ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా మరి జీతం అంట. ఇటువా. ఏయ్ ఆగు, ఎక్కడికే వస్తున్నావు? ఒక 2 నిమిషాలు ఇటు తిరిగిరాపా.
ఎప్పుడు నువ్వేనా? దాన్ని సెట్ చేయొచ్చుగా ఒకసారికి.
ఏంటి నువ్విచ్చే తొక్కలో 1000 రూపాయలకి అది కావాలా? దాంతో లక్షల బిజినెస్ ప్లాన్ చేస్తున్నాను. మంచి టైము కస్టమర్ కోసం చూస్తున్నా.
ఇంట్లో నుండి పారిపోకుండా చూడు మరి.
అంత లేదులే, నా దగ్గర నాటకాలు ఆడితే తోలు తీసేస్తానని దానికి తెలుసు.
కస్టమర్ ఒక నిమిషం సార్. సార్ అది వస్తున్న దారిలో బండి స్కిడ్ అయి ఫుడ్ మొత్తం పడిపోయింది. Sorry sir. Sir మీకు కావాలంటే ఏ రెస్టారెంట్ నుండి మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా అది నేను తీసుకొస్తాను సార్, ప్లీజ్ సార్. సార్
అదేంటి ఫుడ్ పడిపోయిందని చెప్పిన అలా తిడతాడు?
ఇంకా నయం వీడి తిట్లు తిట్టాడు. మా మావయ్యతో పోలిసి వీడు చాలా బెటరు. సర్లే కానీ ఏమేమి తిన్నావా? నా దగ్గర బిర్యానీ ఉంది, తిందురా. వాడు కంప్లైంట్ ఇవ్వవచ్చు చాలు రా. 1+1 బిర్యానీ పెట్టాడు. అందులో ఒకటి మా మావయ్య తినేసాడు, ఇంకోటి ఉంది అక్కడ బండి దగ్గర ఉంది, ఇస్తాను రా. ఒక రైడ్ వచ్చింది, నేను వెళ్తా, సరేనా? మీ పిన్నికి మాత్రం పెట్టుకో.
అది నాకు ప్యాడ్స్ తీసుకొస్తావా?
సరే పద. ఎంత తాగాడు ఎంగిల్ చేతను పడుకుని పోయాడు. ఛ.
హలో, ఒక్క నిమిషం. చెప్పు, ఏం చేస్తున్నావు? తిన్నావా? మా పిన్ని బయటికెళ్ళింది.